హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే గనక, ఆర్థిక సమస్యలు తీరిపోవాలి అన్నా, కూటికి లేని వాళ్ళు సైతం కుబేరులుగా మారాలి అన్నా, అప్పుల ఊబిలో కూరుకుపోయి ఎలా దాని నుంచి బయటపడాలో తెలియక గిలగిలా తన్నుకుంటున్న వాళ్ళైనా ఒక్కసారి ఈ గుడిని, ఈ ఆలయాన్ని సందర్శిస్తే చాలు, దర్శిస్తే చాలు ధనయోగం పడుతుంది. రోడ్డును పడ్డ ఎన్నో కుటుంబాలు రోల్స్ రాయిస్ లో తిరుగుతున్న వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. ఈ ఆలయానికి వెళ్తే అక్కడ ఒక చందనం ముద్ద ఇస్తారు. ఆ చందనం ముద్ద తీసుకొచ్చి మీ బీరువాలో పెట్టారు. మీ బీరువాలో ఆ డబ్బుని లెక్కించటం మీ తరం కాదు, ఇంకా ఎప్పటికీ తరగటం అంటూ ఉండదు. ఎందుకంటే ఇది ఒక స్వర్ణాకర్షణ భైరవ దేవాలయం గురించి చెప్పబోతున్నాను. పేరులోనే ఉంది స్వర్ణం కురిపించే భైరవుడు, సాక్షాత్తు శివుడు. అలాగే ఈ వాటర్ని గనక తీసుకొచ్చి మీ లాకర్లో పెట్టారు అంటే ధనాన్ని ఆకర్షిస్తూనే ఉంటుంది. ఆ వాటర్ ఎక్కడిది అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆ సరస్సులో ప్రతిరోజు స్నానం ఆచరించిన సరస్సు. అందులో నీళ్లు తీసుకుని వచ్చి మీ బీరువాలో పెట్టారు, మీ లాకర్లో పెట్టారు అంటే అప్పర కుబేరులు మీరు. తరగని ఆదాయం, తరగని సంపద, బంగారం, సంపద, డబ్బు, ఆస్తులు, పాస్తులు, పేరు, ప్రతిష్టలు, ఇంకా మిమ్మల్ని కొట్టే వాళ్ళు ఉండరు, మీకు తిరుగుండదు. ఈ రోజు వీడియో చాలా అంటే చాలా ప్రత్యేకం, అస్సలు వదులుకోకండి. డబ్బు అవసరం ఎవరికుందో ప్రతి ఒక్కరూ కూడా చూడండి. మాకు డబ్బు అవసరం లేదు అంటారా? గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పేసి ఇక్కడ నుంచి వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోండి. లేదు మాకు డబ్బు అవసరం అంటారా? ఇక్కడ ఆగండి. ఇది ఈ రోజు మీ జీవితం మారుతుంది. ఇక్కడ మీ డబ్బు ఏదైతే ఉందో ఆ స్టేటస్ మారుతుంది, మీ జీవితం మారుతుంది, మీ తలరాత మారుతుంది, మీ అదృష్టం మారుతుంది. నేను రాసిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. డబ్బు అవసరం అందరికీ ఉంది, అప్పులు బాధ అందరికీ ఉంది, అప్పుల ఊబిలో అందరూ కూరుకుపోయి ఉన్నారు. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేస్తా హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చు. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నం చేసి వదిలేసేయండి, రెండో చోటికి మీరు వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎందుకు ఈ మాట చెప్తాను అంటే, ఎంత పెద్ద సమస్యనిచ్చినా, ఎంత ప్రాబ్లంనిచ్చినా చిటికేసినంతలో పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ నాకు తెలిసిన ఫ్యామిలీలో ఎంతో మంది ఫ్యామిలీస్ లో హ్యాపీనెస్ ని నింపారు, కష్టాలను తొలగించారు. అందుకే ఇంత నమ్మకంగా చెప్తూ ఉంటాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు.
ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అసలు ఆ గుడి ఎక్కడుంది, ఏ సమయంలో పూజలు చేయాలి, అక్కడ విశేషం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది ఒక రహస్యమైనటువంటి గుడి. అక్కడి నుంచి కూడా భైరవ తత్వం పుట్టింది. ఆ గుడి నుంచే భైరవ మంత్రాన్ని ఉపాసించటం కూడా అక్కడి నుంచే మొదలయ్యింది. అక్కడ ముగ్గురు శివభక్తులు ఉండేవారు. అనునిత్యం కూడా శివ ధ్యానంలో ఉండేవారు. వారి ప్రాంతంలో కరువు వచ్చింది. అప్పుడు ఆ శివభక్తులు ప్రార్థిస్తే సాక్షాత్తు ఆ మహాశివుడే స్వర్ణాకర్షణ భైరవ రూపంలో అవతరించారు. అప్పుడు వాళ్లకు పూజ చేయటానికి ఏమి దొరకట్లేదు, అంటే అక్కడ కరువు ఉంది కదా, ఏం దొరకలేదు వాళ్లకు. ఆ సమయంలో అక్కడే గుడి పక్కన ఉన్నటువంటి ఆ బిల్వ పత్రాలతో ఆయన్ని అర్చించినప్పుడు ఒక్కొక్క బిల్వదళం కూడా బంగారు రూపంలోకి మారిపోయింది. అంటే సాక్షాత్తు స్వర్ణాకర్షణ భైరవుడే వాటిని, ఆ బిల్వ దళాలని బంగారు ఆకులుగా మార్చి వారికి ఇచ్చాడు, వాళ్ళ కష్టాలను తీర్చాడు. అంటే వారి కష్టాలను తీర్చేశాడు. తనని మనసారా నమ్మిన భక్తులని విడిచిపెట్టకుండా, వాళ్ళ కష్టాలకు వాళ్ళను వదిలేయకుండా ఆ సమయంలో ఆదుకున్నాడు. అంటే మనం కూడా ఎంత నమ్మకంతో, ఎంత భక్తితో మనము గనక ఈ భైరవుణ్ణి, స్వర్ణాకర్షణ భైరవుణ్ణి కోరుకున్నాము, తలిచాము, మన కష్టం చెప్పుకున్నామంటే మన కష్టాలను తీర్చకుండా ఉంటారా? ఈ భైరవ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు, అంటే ఉదయం 108 సార్లు, సాయంత్రం 108 సార్లు, 108 రోజులు పఠించటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? అసలు ఎంత అద్భుతం జరుగుతుందో తెలుసా? అసలు మన జీవితం ఇది వరకు లేని మార్పు మనం చూస్తాం, అంతలా మారుతుంది. మన మైండ్లో కొన్ని భయాలు ఉంటాయి, వాటన్నింటికి ఒక కేంద్రంగా ఉంటుంది మన మెదడులో. తెలియని భయం ఉంటుంది, తెలియని ఒక నిరాశ ఉంటుంది, నిస్పృహ ఉంటుంది, నాకు వల్ల కాదు అని ఉంటుంది, నేను అనుకున్నది ఏది జరగటం లేదు, ఇలా ఎన్నో నానా అనుమానాలు ఉంటాయి, సందేహాలు ఉంటాయి, భయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మన మెదడులో ఇవన్నీ కలిగించే ఒక సెంటర్ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ భైరవ మంత్రాన్ని పఠించినప్పుడు ఏమవుతుందంటే, మనం ఈ భైరవ మంత్రాన్ని ఎప్పుడు పఠించటం మొదలు పెడతామో బ్రెయిన్ వేవ్స్ మారిపోతాయి. జపించటం మొదలు పెట్టాక 3వ రోజు నుంచి 9వ రోజు లోపు క్రమేణా ఒక్కొక్కటి తొలగిపోతాయి. మీలో ఉన్న భయాలు తొలగిపోతాయి, ధైర్యం వస్తుంది. ఇక 9వ రోజు నుంచి 13వ రోజుకి మీలో ఉన్న నిరాశ, నిస్పృహ మటు మాయం అయిపోతాయి. ఇవన్నీ ఏమీ ఉండవు, నిరాశ ఉండదు, నిస్పృహ ఏమీ ఉండదు. ఇక 13వ రోజు నుంచి 21 రోజుకి మీకు ఫైనాన్షియల్గా ఏదైతే బ్లాకేజెస్ ఉన్నాయో, ఫైనాన్షియల్కి సంబంధించి ఎక్కడైతే మీకు ద్వారాలు మూసుకుపోయి ఉన్నాయో ఒక్కొక్కటి ఓపెన్ అవుతాయి. ఆ తర్వాత 29వ రోజు నుంచి 42వ రోజుకి మీకు కొత్త ఆదాయ వనరులు అంటే ధనాదాయ మార్గాలు మీకు కనబడతాయి, అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాంటి వ్యక్తులు మీకు కనెక్ట్ అవుతారు. ఎందుకు? ఈ స్వర్ణాకర్షణ భైరవుడు అలాంటి వ్యక్తులు అవకాశాలతో మిమ్మల్ని కనెక్ట్ చేస్తాడు. మీ ఆలోచనలు అటువైపు పరిగెత్తించేలా చేస్తాడు. అలాంటి ఆలోచనలు మీ మనసులో పుట్టిస్తాడు. ఇక 43 నుంచి 45వ రోజు, ఈ 3 రోజుల్లో నేను స్వశక్తితో నిలబడగలను, నేను ఏదైనా చేయగలుగుతాను, ఏదైనా సాధిస్తాను అన్న ఆత్మవిశ్వాసం మీలో వస్తుంది. అంటే ఈ భైరవ తత్వం, ఈ భైరవ మంత్రం మన నాడిలో ఉన్నటువంటి భయాలన్నింటినీ కూడా తొలగించేసే ఒక యాంటీ డోస్లా పనిచేస్తుంది. ఇది మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా ఉండనివ్వండి, ఆర్థికంగా చితికిపోయి ఉన్నా, అప్పుల బారిన పడిపోయి ఉన్నా, వ్యాపారంలో నష్టం ఉన్నా, దారులన్నీ మూసుకుపోయి ఉన్నా, సహాయం చేసేవాళ్ళు లేకపోయినా, ఆదుకునే వాళ్ళు లేకపోయినా, డబ్బు వచ్చే మార్గాలు లేకపోయినా కూడా ప్రతి మనిషి ఏదో ఒక స్టేజ్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తో బ్రేక్ పడి ఆగిన వాళ్లే ఉన్నారు. డబ్బు పరంగా ఒకే లెవెల్లో ఒకే తాటి మీద అలా ఎక్కిన వాళ్ళు చాలా తక్కువ. అందరూ ఎక్కడో ఒక్క చోట మేము సంపాదించుకుని బాగా ఉన్నాం అన్న సమయంలో స్ట్రక్ అయిపోయి బ్రేక్ పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా మీరు ఎక్కడైతే ఈ ఫైనాన్షియల్ ఈ విధంగా స్ట్రక్ అయిపోయి ఆగిపోయి ఉన్నారో, అప్పులను చూస్తున్నారు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో, వ్యాపారాల్లో నష్టాలను చూస్తున్నారు, మేము ఇక నుంచి అయినా కూడా మా ఫైనాన్షియల్ స్టెబిలిటీ పెంచుకోవాలి, ఫైనాన్షియల్ గ్రోత్ పెంచుకోవాలి, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి, మా ఇంట్లో డబ్బుకు కొరత ఉండకూడదు అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళు కనుక ఒక్కసారి ఈ స్వర్ణాకర్షణ భైరవుణ్ణి దర్శిస్తే మీ జీవితం ధన్యమైపోతుంది, మీ దరిద్రం వదిలిపోతుంది, అపర కుబేరులుగా మారిపోతారు. అసలు లక్ష్మీదేవికి కుబేరుడికి అంతటి సంపదను ఇచ్చేటట్టు వరం ఎవరిచ్చారు? ఈ స్వర్ణాకర్షణ భైరవుడే ఇచ్చారు. మనం అనుకుంటూ ఉంటాం ధనానికి అధిపతి కుబేరుడు, స్త్రీలను కురిపించే తల్లి శ్రీ మహాలక్ష్మి, వీళ్లను పూజిస్తే చాలు అని. వాళ్లకు అంతటి వరాన్ని ఇచ్చింది ఎవరో తెలుసా? స్వర్ణాకర్షణ భైరవుడు. వాళ్ళు ఏ మంత్రంతో స్వామివారిని పూజించారో, ఆ వరాన్ని పొందారో మీకు నేను ఆ మంత్రం కూడా చివరన ఇస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. అలాంటి మంత్రాన్ని మనము గనక ప్రతిరోజు ఉదయం సాయంత్రం 108 సార్లు చెప్పుకోవటానికి ట్రై చేస్తే దరిద్రం వదిలిపోతుంది, అపర కుబేరులుగా మారుతారు. ఇదైతే రాసి పెట్టుకోండి. మరి ఈ స్వర్ణాకర్షణ భైరవుడి ఆలయం ఎక్కడుంది?
తమిళనాడులోని చిదంబరం టెంపుల్లో ఉంది. మీరు ఎప్పుడైనా తమిళనాడుకి వెళ్ళినప్పుడు, చిదంబరం వెళ్ళినప్పుడు నార్మల్గా ఇది చాలా మందికి తెలియదు. ఇది ఒక రహస్య తాంత్రిక రహస్య పరిహారం కూడా ఇదే. వెళ్తారు, అక్కడ దర్శించుకుంటారు, వచ్చేస్తారు. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ పూజా విధానం ఉంది చూసారు, ఇది అస్సలైన పట్టు. ఇదే చేయాల్సిందే. ఇదే మనము ఆయన్ని ప్రసన్నం చేసుకుంటాం, మన దరిద్రాన్ని వదిలించుకొని కుబేరులుగా మారే ఒక పరిహారం, రహస్య పరిహారం ఇదే. వీడియోని స్కిప్ చేయకండి. అయితే మీరు తమిళనాడులోని ఈ చిదంబరం ఆలయంలోకి ఎంట్రన్స్ లో వెళ్ళగానే రైట్ సైడ్ ఉంటారు స్వర్ణాకర్షణ భైరవుడు. ఇక్కడ మీరు చేయాల్సిన పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే అభిషేకం చేయొచ్చు, హోమాలు చేస్తారు, హోమాలు కూడా చేయించవచ్చు. ఇక్కడ విశేషంగా సాయంత్రపు పూజలకి మంచి ఫలితం ఉంటుంది. మీరు సాయంత్రం వెళ్ళటానికి ట్రై చేయండి, అంటే సాయంత్రం సమయానికి పూజల సమయానికి రీచ్ అవటానికి ట్రై చేయండి. ఇక కాలాష్టమి రోజు వెళ్ళారు, ఇక అసలు తిరగలేదు. మీ దరిద్రం అంతమైన రోజు మీకు కాలాష్టమి రోజు వెళ్ళటానికి మీకు టైం కుదురుతుంది. కావాలంటే చూడండి, ఆ రోజు వెళ్ళటానికి ప్రయత్నించండి. అయితే మీరు ఏం చేయాలి, సాయంత్రం పూజ వేళకి ఆ టైంకి వెళ్ళండి. కుదిరితే కాలాష్టమికి వెళ్ళటానికి ట్రై చేయండి. ఇక్కడ అభిషేకం చేయించండి, హోమం చేయించండి. అభిషేకం సమయంలో మీరు ఏం చేయాలంటే, మీరు మీ దగ్గర ఉంటే ఇంటి దగ్గర నుంచి ఒక వెండి కాయిన్ కానీ గోల్డ్ కాయిన్ కానీ తీసుకువెళ్ళండి. ఒకవేళ మా దగ్గర లేదండి అంటే అక్కడికి వెళ్ళే ప్లాన్ చేసుకున్నప్పుడు ఒక వెండి కాయిన్ అయినా కొనుక్కోండి, పెద్ద అమౌంట్ అయితే కాదు. అక్కడికి తీసుకువెళ్ళి మీరు అక్కడ అర్చకుల చేతికి ఇచ్చారంటే అభిషేకం చేసేటప్పుడు స్వామి దగ్గర పెట్టి అభిషేకం చేశాక తిరిగి మళ్ళీ ఆ కాయిన్ మీకు ఇచ్చేస్తారు. దానితో పాటు ఇక్కడ ఒక ముఖ్యం ఏంటంటే చందనం ముద్ద ఇస్తారు. స్వామి పూజలో ఉపయోగించిన చందనం ముద్ద. ఆ చందనం ముద్ద, ఈ కాయిన్ ఏదైతే ఉందో మీరు అభిషేకంలో వాడారు కదా అర్చకులు, ఆ కాయిన్ తీసుకుని ఇంటికి రండి. అక్కడితో స్టార్ట్ అవుతుంది మీ గోల్డెన్ డేస్ ప్రారంభం అవటం. డబ్బు మీ వెంట పడటం అక్కడితో స్టార్ట్ అవుతుంది. మీరు ఇంటికి తీసుకు వచ్చారు అంటే మీ దరిద్రం అంతమైపోతుంది, మీ ఇంట్లో ఉన్న దరిద్రం వెళ్ళిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఆ చందనం ముద్ద వెంటనే సంపాదన, డబ్బు, వెల్త్ అన్నీ మీతో పాటు మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటాయి. ఇది ఒక రహస్య పరిహారం, చాలా మందికి తెలియదు, గుడికి వెళ్తూ వస్తూ ఉంటారు కానీ ఇది చాలా మందికి తెలియదు. ఈసారి మీరు వెళ్తే ఖచ్చితంగా ఇలా చేయించండి. ఒక్కసారైనా కూడా ఎవరైతే అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, ఫైనాన్షియల్గా స్ట్రక్ అయిపోయి ఉన్నారో, జీవితంలో ఎదుగుదల లేదో, దరిద్రంలో మగ్గిపోతున్నారో ఒక్కసారి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఈ విధంగా పూజ చేయించండి. మీ దగ్గర అప్పు లేకపోయినా పర్లేదు, ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయారు. ఇక మహా అయితే ఒక 5,000 10,000 అప్పు చేసుకుని అయినా సరే వెళ్ళి ఈ స్వామివారిని దర్శించుకుని ఈ విధంగా అక్కడ పూజ చేయించుకుని ఆ వాళ్ళు మళ్ళీ మనకు రిటర్న్ ఇచ్చే కాయను చందనం ముద్ద తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు అనుకోండి, అద్భుతం జరుగుతుంది. ఇక అప్పుడు ప్రారంభించండి మీరు.
ఈ మంత్రం ఏదైతే ఉందో, ఈ స్వర్ణాకర్షణ మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రం చెప్పుకోవటం, అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఆ చందనం ముద్ద తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఇంకా అప్పుడు స్టార్ట్ చేయండి. రోజు రోజుకి రోజు రోజుకి మీ సంపాదన ఎలా పెరుగుతుందో, అభివృద్ధి ఎలా పెరుగుతుందో మీరే చూస్తారు. ఆ మంత్రం ఏంటి అంటే నేను ఇక్కడ చివరన ఇస్తాను, వెయిట్ చేయండి. ఆ మంత్రం మీరు ఉదయం 108 సార్లు, సాయంత్రం 108 సార్లు చొప్పున 108 రోజులు చెయ్యండి. మీ దశ దిశ అన్నీ మారిపోతాయి. ఎందుకంటే సాక్షాత్తు స్వర్ణాకర్షణ భైరవుడిని పూజించే మన కుబేరుడు కానీ లక్ష్మీ అమ్మవారు కానీ మనకు సంపదల్ని ఇస్తున్నారు. అలాంటిది నేరుగా మనం కుబేరుణ్ణి లక్ష్మీ అమ్మవారిని పూజిస్తాం సంపద కోసము. నేరుగా స్వర్ణాకర్షణ భైరవుణ్ణి మనం ఉపాసిస్తే, పఠిస్తే, ఆయన మంత్రాన్ని పట్టుకుంటే, జపిస్తే ఎంతటి అద్భుతం జరుగుతుంది. కాబట్టి అక్కడికి వెళ్ళి వచ్చాక ఈ మంత్రం చెప్పడానికి ప్రయత్నించండి. అప్పుల బాధ ఉన్న వాళ్ళు ఒక్కసారైనా వెళ్ళి రావటానికి ప్రయత్నించండి, టైం కుదుర్చుకోండి. ఇక రెండవది ఏంటి అంటే కొల్హాపూర్. కొల్హాపూర్ లక్ష్మీదేవి అమ్మవారు అంటే మనకు తెలుసు, చాలా ఫేమస్ అమ్మవారు. అక్కడ మీరు అమ్మవారికి పూజ చేయిస్తే కూడా చాలా అద్భుతం జరుగుతుంది. ఇక కొల్హాపూర్ నుండి కూడా 12 కిలోమీటర్ల దూరంలో మంతెన అని ఉంటుంది. అక్కడ సరస్సు ఉంటుంది, గుడి ఏమీ ఉండవు. ఇక్కడ కొల్హాపూర్ లక్ష్మీదేవి అమ్మవారు ఈ సరస్సు దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు కూడా అమ్మ జలకం ఆడేవాళ్ళంట, స్నానం చేసేవాళ్ళట. అంతటి అద్భుతమైనటువంటి సరస్సు. ఆ సరస్సులో ముందైతే స్నానం చేయించేవాళ్ళంట, ఇప్పుడు స్నానం చేయించనివ్వలేదు. అక్కడ కాళ్ళు చేతులు కడుక్కుని ఆ నీళ్లు తల మీద ప్రోక్షణం చేసుకుని ఒక చిన్న బాటిల్లో కొద్దిగా నీళ్లు తీసుకొచ్చి మీ లాకర్లో పెట్టారు అంటే ఎక్కడ ఉన్న సంపదని ఈ నీళ్లు ఆకర్షిస్తాయి. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు స్నానం ఆచరించిన నీళ్ళంటే ఎంత పరమ పవిత్రంగా ఉంటాయి ఒక్కసారి చూడండి. ఆ చిన్న బాటిల్లో తీసుకొచ్చి లాకర్లో పెట్టండి. మీకు కుదిరితే ఇవి చేయటానికి ట్రై చేయండి. అయితే మీరు కొల్హాపూర్ వెళ్ళినప్పుడు, అమ్మవారిని దర్శించుకోవటానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని మంతెన అనే ఊరుకు వెళ్ళి సరస్సు మాత్రమే ఉంటుంది. ఒక చిన్న బాటిల్లో నీళ్లు తెచ్చుకొని మీరు మీ లాకర్లో పెట్టుకోండి. మీ సంపద పెరగటం మీరు చూస్తారు. ఇవి రెండు చేసి చూడండి. మీరు కనుక చిదంబరం వెళ్ళి స్వర్ణాకర్షణ భైరవుడిని దర్శించుకోండి. అలాగే ఇక్కడ కొల్హాపూర్ వెళ్ళి అమ్మకు పూజ చేయించి ఈ మంతెన వెళ్ళి నీళ్లు తెచ్చి పెట్టుకోండి. మీ జీవితంలో అపర కుబేరులుగా మారిపోతారు. దరిద్రం అన్నది ఇంకా మీరు చూడరు, మీ బిడ్డలు తరతరాలు కూడా చూడరు. అంతటి సంపద మీకు వస్తుంది. అయితే ఇక్కడ నేను మంత్రం చెప్తాను అన్నాను కదా, ఆ మంత్రం ఏంటని ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసుకోండి. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధన ధాన్య వృద్ధి కరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈ మంత్రం అంటే భక్తితో ఈ మంత్రాన్ని పఠించటం అలవాటు చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.